అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి శారీ పిన్ మీద మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చో సింపుల్గా చూపిస్తానన్నమాట. దీనికైతే ఇలా నీట్గా థ్రెడ్ అయితే మనం చుట్టేసుకోవాలి. అసలు ఎంత నీట్గా అంటే నీట్గా ఉండాలన్నమాట. చూడండి మీరు, నేను ఇంకొక వీడియోలో మీకు థ్రెడ్ ఎలా చుట్టాలనేది కూడా వీడియోలో చూపిస్తాను. మనము చు మనం థ్రెడ్ చుట్టుకోకపోయినా కూడా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. అలా కూడా నేను వన్ మంత్ క్రితం అయితే ఒక వీడియో వీడియో అయితే చేశానండి. మీరు అదైతే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇప్పుడు ఇది థ్రెడ్ మీద అనమాట. మనకి థ్రెడ్ మీద డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా designs చేయొచ్చో నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే దీని మీద సింపుల్ డిజైనే చూపిస్తున్నాను అనమాట. చూడండి, మనమైతే ఇప్పుడు ఈ థ్రెడ్ మీద గ్లూ అప్లై చేసుకోవాలి. దీని మీదకి నేను వచ్చేసి చూడండి pink colour I shape kundans తీసుకున్నాను. తర్వాత స్క్వేర్లో వైట్ తీసుకున్నాను అనమాట. ఇవి గ్లాసీ కుందన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకొకటి పైన పెట్టడానికి డ్రాప్ కుందన్ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, సింపుల్గానే ఉంటుందండి, హెవీ అయితే కాదనమాట. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము గ్లూ అప్లై చేసుకోవాలి చేసుకోవాలి ఎక్కడి వరకు డిజైనో అక్కడ వరకు అయితే గ్లూ పెట్టేసుకోండి నీట్గా. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే, ఎవరైనా తయారు చేయొచ్చు అనమాట. మనకి ఫస్ట్ అయితే స్క్వేర్ పెట్టుకోండి, స్క్వేర్ కుందని పెట్టాలి, సెంటర్లో పెట్టండి. తర్వాత మీకు పింక్ I shape kundan పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము I shape కుందన్స్ అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ I shape kundan పెట్టేసుకోవాలి. మనకి ఇప్పుడు ఐ షేప్లోనే మనకి డ్రాప్ కుందన్ కూడా, అంటే ఐ షేప్లోనే గ్రీన్ కలర్ కుందన్ కూడా పెట్టుకుందామండి. అది కూడా బాగుంటుంది అనమాట. గ్రీన్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ పైన కూడా గ్లూ అప్లై చేసుకుందాము డ్రాప్ పెట్టుకోవడానికి.
అసలు సింపుల్గా త్వరగా అయిపోతుంది అనమాట. థ్రెడ్ చుట్టడం కూడా ఈజీగానే ఉంటుందండి. థ్రెడ్ చుట్టడం మీద కూడా ఇంకొక వీడియో అయితే చేస్తాను నేను. మనం ఇప్పుడు వచ్చేసి డ్రాప్ కుందనైతే పెట్టేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా త్వరగా అయిపోయింది అనమాట. మనం థ్రెడ్ చుట్టేసుకుంటే చాలండి, ఎంత త్వరగా అయిపోయిందనమాట. నీట్గా ఉంటుంది, మెయిన్ నీట్గా ఉంటుంది అనమాట వర్క్ అనేది. మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే మనం పెట్టేసుకోవచ్చు. కావాలి అంటే ఈ ఈ ఈ సైడ్లు కూడా పెట్టొచ్చండి. నేనైతే మధ్యలో వరకే పెడుతున్నాను. మనం కావాలి అంటే స్టోన్ చైన్ కానివ్వండి, లేదంటే మనకి వచ్చేసి గోల్డ్ బాల్ చైన్ కానివ్వండి వేయొచ్చు, వేసుకున్న బాగుంటుంది. అది కూడా ఒక వీడియో చేశానండి, చూడండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడండి, ఇంతే అనమాట. ఇది మంచిగా అయితే స్టిక్ అయిపోయింది, గ్లూ అయితే గట్టిగా అయిపోయింది. ఇంకా అసలు ఇది ఏమీ కాదనమాట. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న పిన్స్ తోటే, శారీ పిన్స్ తోటి మనమైతే థ్రెడ్ అల్లేసుకొని ఇలా చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కుందన్స్ తోటి అయితే చేసుకోవచ్చు అనమాట శారీ మ్యాచింగ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.